వ్యవహారం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి భూమి లేని పేదలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు నరికి అమ్ముకున్న ప్రాంతాలని దున్నుకోవటానికి అనుకూలమైనటువంటి ప్రాంతాలను దున్నుకొని బతుకుతున్నారు. ప్రభుత్వాలు భూమి లేని పేదవాళ్ళకు భూములు పంచాలి, భూములు ఇవ్వాలి. కానీ ఎక్కడన్నా భూమి ఉంటే వాళ్ళే కబ్జా చేసుకుంటున్నారు, వాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నారు తప్ప పేదవాళ్ళకు పంచలే. అందుకనే సిపిఐఎంఎల్ పార్టీ అరవై తొమ్మిది నుండి వాళ్ళకు అండగా ఉండి ఈ పోడు సాగు చేస్తున్నటువంటిది. దానికి పట్టాలు కావాలని, ఆ ప్రాంతంలో ఉన్న వనరులన్నీ వ్యవసాయానికి ఉపయోగపడే పద్ధతుల్లో చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ వస్తుంది. ఇప్పటికి ఇప్పటిదాకా ఏంటి రెండు వేల పద్నాలుగు దాకా వీళ్ళ జోలికి వచ్చిన వాళ్ళు లేరు, ఈ తప్పు అని చెప్పిన వాళ్ళు లేరు, ఈ భూమి ఈ అడవిని సాగు చేయొద్దని చెప్పిన వాళ్ళు లేరు. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చినటువంటి ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ నాయకుడు హరితహారం పేరుతోటి వాళ్ళు డెబ్బై సంవత్సరాల నుండి సాగు చేస్తూ దాని మీద ఆధారపడి బతుకుతున్నటువంటి ప్రజల దగ్గర ఉన్న పోడు భూముల్ని హరితహారం పేరుతోటి అడవులు పెంచడానికి వాళ్ళ దగ్గర ఉన్న భూములు గుంజుకుంటాడు, కేసులు పెడతాడు, జైల్లోకి పంపిస్తాడు. ఇది జరిగిన కాలం. ఈ పది సంవత్సరాల్లో ప్రజలు వేదుకున్నటువంటి, ప్రజల్ని వేధించినటువంటి పరిస్థితి పోయింది అనుకు అనుకున్నాం. మళ్ళా నిన్న రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళకందరికీ పట్టాలు ఇవ్వాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు కొంతమందికి ఇచ్చారు, సగంకి ఇచ్చారు, సగంకి ఇవ్వలేదు. అట్లే ఇక్కడ ఉన్నటువంటి నాన్ గిరిజనులు, ఎవరు నాన్ గిరిజనులు? మాల, మాదిగ, ఈ ముత్రాశలు చేపలు పట్టుకొని బతికేటోళ్ళు, గొర్రెలు కాసుకొని బతికేటోళ్ళు, ఇటువంటి వాళ్ళు నాన్ గిరిజనులుగా ఈ ప్రాంతంలో ఈ గిరిజనులతోటి పాటు ఈ జీవిస్తున్నటువంటి వీళ్ళు ఆ సాగు భూమి, పోడు భూమిని సాగు చేసుకుని బతుకుతారు. వాళ్ళకి ఇచ్చేటువంటి ఆ హక్కుల్ని, గిరిజనులకి ఇచ్చేటువంటి హక్కుల్ని వీళ్ళకి కూడా ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటిదాకా కొంతమందికే ఇచ్చారు, ఇంకా సగం సగం మంది కన్నా ఎక్కువనే ఉన్నారు పొందాల్సిన వాళ్ళు. ఈ భూములకి ఈ గవర్నమెంట్ వచ్చినాక ఈ రైతు బంధు రైతు బంధు కూడా ఇస్తున్నారు. పట్టాలు ఇవ్వలేదు కానీ రైతు బంధు కూడా ఇస్తున్నారు. సర్వే చేశారు కాబట్టి, సర్వే రిపోర్ట్ ఉంది కాబట్టి, సర్వే రిపోర్ట్ ఆధారంతో రైతు బంధు కూడా ఇస్తున్నారు. రైతు బంధు ఇస్తున్నటువంటి వీళ్ళని ఇవాళ ఫారెస్ట్ వాళ్ళు, ఈ గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫారెస్ట్ వాళ్ళు చాలా ఇబ్బందులు పెడుతున్నారు. నాకు నలుగురు కొడుకులు ఉన్నారు. నా దగ్గర నాలుగు ఎకరాల భూమి ఉంది. నా నలుగురు కొడుకుల్లో ఒక కొడుకు ఉద్యోగం ఉంది. నీ కొడుకు ఉద్యోగం ఉన్నదనే పేరుతోటి ఈ నాలుగు ఎకరాల భూమిని దున్నటానికి లేదంటున్నాడు. మిగిలిన మూడు ముగ్గురు కొడుకుల సంగతి ఏంటి? అట్లే నాకు బిడ్డ ఉంది. మా నా నా కొడుకులు ఒక ఇద్దరు ఉన్నారు. నా దగ్గర పది ఎకరాల పోడు భూమి ఉంది. బిడ్డకి ఉద్యోగం ఉంటే నీ బిడ్డకు ఉద్యోగం ఉంది అని చెప్పి ఈ పది ఎకరాలను గుంజుకుంటే ఏడున్న ఇద్దరు కొడుకుల సంగతి ఏంది, నా సంగతి ఏంది? ఈ పద్ధతుల్లో మొన్న గిరి వికాస పేరుతోటి బోర్లు వేశారు, కరెంట్ లైన్ లాగేది ఉంది. ఈ బోర్లని వేసిన వాళ్ళ మీద కేసులు పెడతారు, కరెంటు లైన్ లాగటానికి వచ్చిన వాళ్ళ మీద కేసులు పెడతారు. ఈ పద్ధతుల్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చిన పద్ధతుల్లో ఇబ్బందులు పెడుతున్నటువంటిది. మేము ఎక్కడనన్నా ఎదురు తిరిగితే పోలీసుల సహకారం తీసుకొని పోలీసుల సహాయంతో వాళ్ళ మీద దాడి చేసి కొట్టి కేసులు పెడుతున్నటువంటిది. ఇవన్నీ జరుగుతున్నటువంటి ఈ టైంలో ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అటువంటి ఏమీ లేకుండా వాళ్ళందరికీ కూడా హక్కులు కల్పించి ఆనాడు ఏదైతే చెప్పిండ్రో ఎన్నికల నాడు చెప్పినటువంటి వాగ్దానాలు ఏవైతున్నాయో వాటిని అమలు చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ ఇలా ఐటీడీఏ పిఓ గారికి, కలెక్టర్ గారికి ఈ సమాచారాన్నంతా ఈ సమస్యలంతా చెప్పడానికి జనాన్ని తీసుకొని ఐటీడీఏ ఆఫీస్కి పోదామని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా ఈ కార్యక్రమం తీసుకుంది.